ఈ నెల 16న కర్నూలులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి నారా లోకేష్ పర్యటనలో భాగంగా జరగనున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ భారీ బహిరంగ సభ ఏర్పాట్లను అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పరిశీలించారు. ముందుగా కర్నూలు నగరంలో మంత్రుల ఆధ్వర్యంలో అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో సభకు తరలివచ్చే ప్రజలకు భోజన వసతి, పార్కింగ్ తదితర అంశాలపై చర్చించారు. అనంతరం నన్నూరు రాగమయూరి గ్రీన్ హిల్స్ వద్ద జరగనున్న భారీ బహిరంగ సభ ఏర్పాట్లను టీడీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పరిశీలించారు. కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభను ఉమ్మడి కర్నూలు జిల్లా నందు నిర్వహిస్తోందని, రాష్ట్ర ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పిలుపునిచ్చారు.